నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. రానున్న లోక్సభ ఎన్నికలకు తెలంగాణలో మెజారిటీ స్థానాలు గెలిపే లక్ష్యంగా బీజేపీ కొంత పావులు కదుపుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ క్రమంలోనే బీజేపీ హైకమాండ్ మరొక కీలక నిర్ణయం తీసుకున్నట్లు కూడా కొంత సమాచారం అయితే అందుతా ఉంది. సో మల్కాజ్గిరి ఎంపీ టికెట్ను ఈటల రాజేందర్కు కేటాయించినట్లు కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో దీంతో ఆయన పోటీ ఆసక్తికరంగా మారింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయి వివరాల్లోకి వెళ్తే తెలంగాణ లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులపై బీజేపీ హైకమాండ్ తీవ్ర స్థాయిలో కొంత కసరత్తు చేస్తుంది అని చెప్పేసి కూడా మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఈ క్రమంలోనే మల్కాజ్గిరి లోక్సభ స్థానంలో ఈటల రాజేందర్ను బరిలోకి దింపాలి అని చెప్పేసి ఒక నిర్ణయానికి తీసుకుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తోంది. సో ఈ మేరకు మల్కాజ్గిరి స్థానం నుంచి ఈటల రాజేందర్ను కన్ఫర్మ్ అయినట్టుగా కూడా కొంత బీజేపీ అంతర్గత వర్గాల ద్వారా కొంత సమాచారం అయితే అందుతా ఉంది. సో దీంతో ఈటల రాజేందర్ షామీర్పేటలోని ఆయన నివాసంలో బీజేపీ నేతలతో కొంత బ్రేక్ఫాస్ట్ మీటింగ్ ఏర్పాటు చేశారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో పార్టీ కార్యకర్తలు నేతలకు ఈ మేరకు కొంత మెసేజ్లు వెళ్ళినట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో ఇదిలాగా ఉండగా ఏదైతే సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి సంసిద్ధంలో భాగంగా బీజేపీ కోర్ కమిటీ తెలంగాణలో పార్టీ బలాబలాలపై కొంత రాష్ట్ర నాయకత్వం మేధోమథనం చేపట్టింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో పార్టీ లోక్సభ అభ్యర్థుల తొలి జాబితా విడుదలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కొంత కసరత్తు చేస్తుంది అని చెప్పేసి కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అభ్యర్థుల ఎంపికపై కొంత ప్రాథమిక కసరత్తు ఇప్పటికే పూర్తి చేసినట్లు కూడా బీజేపీ పార్టీ వర్గాల ద్వారా కొంత విశ్వసనీయ వర్గాల ద్వారా కొంత సమాచారం అయితే అందుతా ఉంది. ముఖ్యంగా సికింద్రాబాద్కి సంబంధించుకున్నట్లయితే సికింద్రాబాద్ ఇప్పటికే ఎంపీగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి, అదేవిధంగా కరీంనగర్ ఎంపీగా ఉన్నటువంటి బండి సంజయ్, నిజామాబాద్కి ఎంపీగా ఉన్నటువంటి ధర్మపురి అరవింద్, అదేవిధంగా మహబూబ్నగర్కి సంబంధించుకున్నట్లయితే క్రితం ఎన్నికల్లో పోటీ చేసినటువంటి డీకే అరుణ, అదేవిధంగా చేవెళ్లకు సంబంధించుకుంటే కొండా విశ్వేశ్వరరెడ్డి, మెదక్కి మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రఘునందన్ రావు, భువనగిరికి సంబంధించి మాజీ ఎంపీ ఆ బూర నర్సయ్య గౌడ్ అభ్యర్థిత్వాలపై కొంత ఏకాభిప్రాయం వ్యక్తమైనట్టుగా కూడా కొంత పార్టీ నాయకులు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో ఈ పేర్లకు ఏదైతే జాతీయ నాయకులుగా ఉన్నటువంటి నడ్డా, అదేవిధంగా అమిత్ షా పూర్తి స్థాయిలో ఆమోద ముద్ర వేసినట్టుగా కూడా కొంత సమాచారం అయితే అందుతా ఉంది. సో ఇవి కాకుండా మరో రెండు సీట్లలోనూ విజయావకాశాలు మెండుగా ఉన్నాయి అని చెప్పేసి అంచనా వేస్తున్నట్టుగా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. ఈ నెల ఇరవై తొమ్మిదిన జరిగే బీజేపీ పార్లమెంటరీ ఏదైతే పార్టీ భేటీకి సంబంధించి మైనారిటీ స్థానాలకు సంబంధించి అభ్యర్థులను అధికారికంగా ప్రకటించే అవకాశం ఉన్నట్లుగా కూడా కొంత పార్టీ వర్గాలు చెప్తున్నటువంటి పరిస్థితి. ఏదేమైనా కూడా గత కొంతకాలంగా చాలా కొంతకాలంగా ఈటల రాజేందర్కి సంబంధించి మల్కాజ్గిరిలోనే పోటీ చేస్తాను అని చెప్పేసి ఆయన స్వయంగా ప్రకటించడం జరిగింది. ఆ మేరకు పూర్తి స్థాయిలో గత కొంతకాలంగా ఈటల రాజేందర్ మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో పూర్తి స్థాయిలో తన కార్యక్రమాలు మొదలు పెడుతూ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. ప్రచార కార్యక్రమాలు ఇటు సోషల్ మీడియా వేదిక ద్వారా కానీ ఇటు అనేక అంశాలతో పాటు ఈటల రాజేందర్ స్వయంగా ఆయనకు ఆయనే ఖచ్చితంగా నేను ఈటల బరిలో దిగుతాను మల్కాజ్గిరిలో అని చెప్పుకొని ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు తాజాగా పూర్తి స్థాయిలో ఈటల రాజేందర్కే మల్కాజ్గిరి ఎంపీ టికెట్ కన్ఫర్మ్ అయిందని చెప్పేసి కొంత సమాచారం అందుతుంది. సో దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో అధికార ప్రకటన రావాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారం కోసం చూస్తూనే ఉండండి hashtagu.